Hello అండి, welcome to our channel mom with kids Telugu. Friends, ఈరోజు మేము ఏం వీడియో చేయాలనుకుంటున్నామంటే మా పిల్లలవి ప్రోగ్రెస్ కార్డ్స్ వచ్చాయి. సో వాళ్ళ పెర్ఫార్మెన్స్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం, ఓకేనా? వీడిది మెయిన్ ఇంపార్టెంట్, వీడిదే ఎలా ఉందో చూద్దాం. ఒడ్లో కూర్చో. ఫస్ట్ ఎవరిది చూద్దాము? నీ నీది చూద్దామా కదా?
నాది
నాది
నీదా? First G Haricharan first class చూద్దాము ఎన్ని మార్క్స్ వచ్చాయో.
FA one
okay, overall grade అయితే ఏ వన్ వచ్చింది.
ఏ ప్లస్ అదే
ఏ వన్ అదేలే, ఏ ప్లస్.
ఏ వన్ వచ్చింది.
వీడు ఏం చదువుతున్నాడో నాకైతే తెలియదండి, ఎందుకంటే ఇంట్లో అస్సలు వినడు. హోంవర్క్స్ చేయాలన్నా కూడా నైట్ చీకటి పడాలన్నమాట. చీకటి త్రీకి వస్తాడు స్కూల్ నుంచి. హోంవర్క్ చేయాలంటే చీకటి చేయరా అన్న ప్రతిసారి అటువైపు బయటకు చూస్తాడనమాట, చీకటి పడిందా లేదా అని. చీకటి పడితేనే బుక్స్ ఓపెన్ చేస్తాడు. అది కూడా ఎలా తెలుసా, ఒక బుక్ కోసం బ్యాగ్లో ఉన్న బుక్స్ అన్ని తీసి చుట్టూ పడేస్తాడు. ఏదో పెద్ద సైంటిస్టులు చూడండి, అన్ని తిరిగేస్తారు ఒకసారి. అలా చుట్టూ పడేసి ఒకే ఒక బుక్ని చదువుతాడు అనమాట. హోంవర్క్స్ అన్నీ అయిపోగానే మళ్ళీ అన్నీ అక్కడ వదిలేసి వెళ్ళిపోతాడు. Very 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 bad habit, ఓకేనా? సో అయితే ఫ్రెండ్స్, ఏ వన్ వచ్చింది వీడిది. వీడి మార్క్స్ చెప్తాను చూడండి. ఇంగ్లీష్ అయితే ఎఫ్ఏ వన్లో ట్వంటీ వచ్చాయి. ట్వంటీ అవుట్ ఆఫ్ ట్వంటీయా? సరే సరే, అంటే ఎఫ్ఏ వన్లు ఎఫ్ఏ టూలు ఏం వద్దులే కానీ ఎస్ఏ వన్ చూద్దాము.
ట్వంటీ.
ఎందుకు?
టోటల్ ఫిఫ్టీ, ఆగు, టోటల్ ఫిఫ్టీకి English forty five and half వచ్చాయి ఎఫ్ఏ వన్.
అమ్మా
ఎఫ్ఏ టూలో ఎన్ని వచ్చాయి? Sorry sorry S A one. S A టూలో ఫిఫ్టీకి ఫార్టీ నైన్ వచ్చాయి. Very good. కానీ నాకు తెలియట్లేదు వీడు ఏం రాశాడో ఏం రాశాడో ఏం చదివాడో నాకైతే తెలియట్లేదు. అంటే ఇంట్లో చదవడు కానీ ఎప్పుడైనా exams అయ్యేటప్పుడు కూడా పోనీ అడిగితే అడిగితే మాత్రం ఒకేసారి చదువుతాడండి. ఇంట్లో అడిగితే మాత్రం చక్కగానే చెప్తాడు. కొంచెం స్పెల్లింగ్స్ అవి కొంచెం అంత బాగుండవు. ఇంకోటి ఏంటంటే రైటింగ్ ఒకటి అంత బాగోదు రైటింగ్. మిగతా స్కూల్లో పెర్ఫార్మెన్స్ అయితే బాగుంటుంది. చెప్పిన మాట వింటాడు, బుద్ధిమంతుడిలా కూర్చుంటాడు. ఏదైనా ఏదైనా డౌట్ ఉంటే అడుగుతాడంట, ఏదైనా మాట్లాడమన్నా మాట్లాడతాడంట. అన్నీ మంచి హ్యాబిట్స్ ఉన్నాయి. ఓన్లీ ఒకటే పెన్సిల్ హోల్డింగ్, అది పట్టుకోవడం కరెక్ట్గా రావట్లేదు అని చెప్తారు.
పెన్ పెన్సిల్.
నార్మల్గా మనం ఇంగ్లీష్ ఎలా రాస్తామండి, కింద లైన్కి టచ్ అయ్యేలాగా రాస్తాం కదా లెటర్స్. వీడు ఏం చేస్తాడంటే గాలిలో రాస్తాడనమాట. అంటే హిందీ చూడండి, మనం పైకి లైన్కి పైకి రాస్తాము, పైకి టచ్ అయ్యేలాగా. వీడు అలా పైకి టచ్ చేయడు, కిందకి టచ్ చేయడు, మధ్యలో గాలిలో రాస్తాడు. అందుకే రైటింగ్ కరెక్ట్గా రావట్లేదు. కానీ టీచర్ ఏం చెప్పారంటే హాలిడేస్లో కాపీ రైట్స్ ఇస్తాను, అందులో రోజుకి ఒక వన్ ఆర్ టూ పేజెస్ రాయించండి, వస్తుంది రైటింగ్ అని చెప్పారు. అది. సో ఇంగ్లీష్ అయితే forty five, first forty six, second S A టూలో ఫార్టీ నైన్ వచ్చాయి, ఇంప్రూవ్ అయ్యాడు, very good. Hindi first S A వన్లో ఫార్టీ ఎయిట్, ఎస్ఏ టూలో forty nine, very good. Next Telugu S A వన్లో ఫార్టీ నైన్, ఎస్ఏ టూలో ఫార్టీ సెవెన్. ఇవి తగ్గినాయి. ఎందుకు తగ్గినాయి?
నెక్స్ట్ మ్యాథ్స్ ఎస్ఏ వన్లో ఫిఫ్టీ వచ్చాయి, ఎస్ఏ టూలో ఫిఫ్టీ. ఏంటి నీకే ఏం చేసావురా? చూసి రాసావా ఏంటి?
అమ్మ ఎఫ్ఎస్ కూడా కౌంట్ చేయొచ్చు కదా.
మ్యాథ్స్ అయిపోయింది కదా. ఎస్ఏ వన్లో fifty, S A two fifty, very good. E V S అంటే science S A one fifty, S A two forty eight and half. అంటే ఏమైంది? ఏమైందిరా? ఏమైందిరా? ఎందుకురా అంత యాక్టింగ్ ఎక్స్ట్రా చేసావు?
విండోస్లో
అయిపోయింది. ఇంకేంటి? కంప్యూటర్స్ ఇవి మార్క్స్ ఏం వేయలేదు, గ్రేడ్స్ లాగా ఇచ్చారు. A plus, G K A plus, overall overall grade A one.
ఏమన్నా
ఇదిగోండి, లేరా కనిపించట్లేదు లేరా. ఇదిగోండి F A S A one A one, S A two కూడా A one. Attendance ninety nine డేస్కి నైంటీ ఇండియాలో నైంటీ ఫైవ్ వెళ్ళాడు, ఇక్కడేమో ఎయిటీ నైన్ డేస్కి ఎయిటీ ఫోర్ వెళ్ళాడు. సో ఆ టూ త్రీ డేస్ ఏంటంటే మేము హాలిడేస్కి ఊరు వెళ్ళినప్పుడు కొంచెం మిస్ అయిన డేస్. ఒకసారి ఫేవర్ ఏదో వచ్చి ఒక టూ త్రీ డేస్ హాలిడేస్ పెట్టాడు అంతే. సో ఇలా ఉంది వీడి పెర్ఫార్మెన్స్ ఇది. వెరీ గుడ్, ఓకేనా? ఓకేనా? రైటింగ్ కూడా ఇంప్రూవ్ చేసుకోమని చెప్పారు టీచర్, అప్పుడు ఇంకా సూపర్ హీరో అవుతావు నువ్వు, ఓకేనా?
వెళ్ళిపోతా.
ఈమెను అస్సలు టీచర్ ఎంత పొగిడారంటే హన్సిని, ఓ బాబా బాబా ఎంత పొగిడారంటే ఈమె పేపర్ మీద రెడ్ పెన్ పెట్టి ఎక్కడైనా మిస్టేక్ చేద్దామా, ఎక్కడైనా మిస్టేక్ ఉంటుందేమో అని ఎంత వెతకదామన్నా భూతద్దం పెట్టినా ఎక్కడ దొరకలేదంట మిస్టేక్, అంత బాగా రాసిందంట. Very good. So ఈమెకి ఎస్ఏ వన్లో సబ్జెక్ట్స్ చెప్తాను, S A one S A two compare చేసి చెప్తాను. English forty eight and half వచ్చాయి, ఎస్ఏ టూలో ఫిఫ్టీ వచ్చాయి. వెరీ గుడ్, ఇంప్రూవ్ అయ్యావు రా. నెక్స్ట్ హిందీ ఎస్ఏ వన్లో ఫార్టీ నైన్ వచ్చాయి, ఎస్ఏ టూలో ఫార్టీ నైన్ హాఫ్ వచ్చాయి, ఫార్టీ నైన్ అండ్ హాఫ్ వచ్చాయి, ఇది కూడా very good. Telugu S A one forty nine, S A two forty nine nine forty nine and half, very good. Maths forty nine S A one, S A two fifty, అబ్బా సూపర్. ఎలా చదువుతున్నావు, ఎలా రాస్తున్నావే?
అసలు చదవట్లేదు.
చదవకపోతే ఎలా వస్తున్నాయిరా?
ఈవీఎస్ చదువుతారు.
నువ్వు చదవకుండా నీకు వచ్చేసాయి. అది చదివితే అది ఎప్పుడు చదువుతూనే ఉంటుంది పాపం బుజ్జి తల్లి. నువ్వే గజ్జి తల్లి, నువ్వు గజ్జి తండ్రి, అది అది పిచ్చి తల్లి.
పిచ్చితల్లి పిచ్చితల్లి పిచ్చి పిచ్చితల్లి పిచ్చితల్లి పిచ్చితల్లి.
కొట్టకు, ఎక్స్ట్రా చేయకు. నువ్వు పిచ్చి తండ్రివా?
ఆహా.
Okay. So social S A one forty seven and half వచ్చాయి, S A two forty nine and half. Wow. Computers A plus, S A one A plus, S A two A plus, G K కూడా S A one A A plus, S A two కూడా ఏ ప్లస్. ఓవరాల్ గ్రేడ్ అయితే హన్స్నీది కూడా ఏ వన్ ఏ వన్.
సో హన్సికి కూడా పెద్ద వెరీ గుడ్. సో అది ఫ్రెండ్స్, అటెండెన్స్ ఏమొచ్చి హన్స్నిది నైంటీ నైన్కి నైంటీ ఎయిట్ వచ్చింది ఫస్ట్, అంటే వన్ డే ఆబ్సెంట్ అయింది. అండ్ ఎస్ఏ టూలో ఎయిటీ నైన్కి ఎయిటీ ఫోర్. అదే ఇక్కడ ఒక టూ త్రీ డేస్ మేము పండగకి వెళ్ళినప్పుడు స్కూల్కి వెళ్ళలేదు, దానివల్ల అక్కడ తగ్గాయి. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా ఓవరాల్గా అయితే చెర్రీ కంటే కూడా హన్స్ని కొంచెం ముందుంది. బట్ ఓకే, చెర్రీ గారు కూడా బాగానే చదివాడులేండి. బట్ మేడం ఏం చెప్పారంటే ఎప్పుడు స్కూల్లోనే కాదు ఇంట్లో కూడా మంచిగా టీవీలు సెల్లు ఆపేసి చక్కగా చదువుకుంటే ఇంకా మంచి మార్క్స్ వస్తాయి. రైటింగ్ రోజు రాయాలంట, అప్పుడే రైటింగ్ కూడా మంచిగా నీట్గా వస్తుందంట వీడికి. అన్ని విషయాల్లో బాగానే ఉన్నాడు మేడం, ఒక్క రైటింగే కొంచెం డల్ ఉంది. లే రైటింగ్ ఎలా వస్తుందంటే ఏవో పిచ్చి గీతల్లాగా రాస్తున్నాడు, డాక్టర్ రాసి ప్రిస్క్రిప్షన్ రాస్తారు కదా అలా రాస్తాడు మేడం, కొంచెం చెప్పండి మీరే చెప్పండి అంటే సరే అండి చెప్తాను, కానీ మీరు కూడా చెప్పండి అన్నట్లు.
అమ్మ ఇది చెప్పు.
అసలు మర్చిపోయాను మ్యాటరు.
చెర్రీ
ఫీడ్బ్యాక్ ఏంటంటే టర్మ్ వన్ ఫీడ్బ్యాక్ చదువుతాను ఇప్పుడు. చెర్రీది
నాది.
చెర్రీ చదువుతాను. Term one feedback. Haricharan works well with others and is able to take turns and share. So అందరితో బాగానే ఉంటున్నాడంట, షేర్ చేసుకుంటున్నాడంట, అంటే బిహేవియర్ పరంగా వెరీ గుడ్ అని చెప్తున్నారు. And term two feedback, Haricharan is not a independent thinker who is
అమ్మ చెప్పు. Independent thinker.
Haricharan is not an independent thinker.
అమ్మ అక్కడ నాకు లేదు.
నాకు కనిపిస్తుంది. Haricharan is very bad boy.
అమ్మ
అక్కడ ఇప్పుడు చదువుతాను చూడండి. నేను జోక్ చేశాను నన్ను. Haricharan is an independent thinker.
ఏం చేస్తున్నారు?
ఏ ఆడు ఇండిపెండెంట్ ఓకేనా? దాన్ని నేను ఏదో సరదాగా చదివితే వీడు నిజంగానే ఫీల్ అయిపోయాడు చూడండి. ఎంత ఏమంటారు, ఎంత సిన్సియర్గా ఉన్నాడు ఈ విషయంలో. అంటే వాడి గురించి కరెక్ట్ కరెక్ట్గా చెప్పాలి టీచర్ ఏం రాశారు అని. బట్ చదివేటప్పుడు రాసేటప్పుడు కూడా అలానే కరెక్ట్గా ఉండాలి కదండి. అదే నేను చెప్పేది ఓకేనా? ఈసారి నుంచి ఇంట్లో కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు ఓకేనా? టీచర్ అదే చెప్పారు ఓకేనా? సరే సరే, వెరీ గుడ్. ఇప్పుడు చదువుతాను చూడండి. Haricharan is an independent thinker who is not afraid to express his opinions. అంటే హరిచరణ్ ఎవరి మీద ఆధారపడకుండా తన సొంతంగా తనే థింక్ చేసి మంచి మంచి డెసిషన్స్ తీసుకుంటాడంట, మంచి చదువుతాడంట ఓకేనా? సో తన ఒపీనియన్స్ని కూడా మంచిగా షేర్ చేసుకుంటాడంట. ఏడవకూడదు, ఏడిస్తే నవ్వుతారు చూడు, అందరూ నవ్వుతారు చూడు ఓకేనా? మగపిల్లలు ఏడిస్తే నవ్వుతారు అనమాట ఓకేనా? Finally Haricharan is very good boy అని రాశారు ఇందులో. Okay, thank you. ఇప్పుడు హన్స్ని నువ్వు రా నా దగ్గర నిల్చో.
Hansini చదువుతా రిపోర్ట్ కార్డు అంటే first term feedback. Hansini is an excellent student who always comes prepared for class. Hansini excellent student అంట. తను ఎప్పుడు కూడా క్లాస్కి ప్రిపేర్డ్గానే ఉంటుందంట. ఓకేనా? లేజీగా ఉండదు, ఇంట్రెస్ట్ లేకుండా ఉండదు, ఆల్వేస్ ప్రిపేర్డ్గా ఉంటుంది. Very good. Hun second term feedback చదువుతాను. Hansini is a hard working, smart and inquisitive student who loves to learn. Hansini బా చాలా చాలా హార్డ్ వర్కర్ అంట, స్మార్ట్ అంట, ఇంకా బాగా థింక్ చేస్తుందంట. అండ్ తను చదువుని లవ్ చేస్తుందంట, చదువుని ఇష్టపడే అమ్మాయి అంట. ఓకేనా? అర్థమైందా? కరెక్ట్గా చెప్పానా? ఫ్రెండ్స్ చూసారు కదా ఇద్దరు మార్క్స్, ఇద్దరు పెర్ఫార్మెన్స్ చూసారు కదా. నాకైతే హన్స్నికి ఎక్కువ మార్క్సే వచ్చాయి, కానీ నాకు ఎందుకో చెర్రీ గడివే నచ్చాయి. వాడే నాకు వెరీ గుడ్ అనిపి హన్స్ని గుడ్, చెర్రీ ఇంకా very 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 good boy, నా బంగారు బాబుడు. అమ్మకు ముద్దిస్తాడు చూడండి. అమ్మంటే చాలా ఇష్టం చెర్రీ, హన్స్ని కంటే చెర్రీకే చాలా ఇష్టం. ఒకసారి వచ్చి కానీ వెరీ గుడ్. ఓకేనా? అరే అమ్మ తోసేకో అమ్మ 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 అమ్మ. హన్స్ని చెర్రీ అరే లేగారా. ఇద్దరు ఫింగర్ పుచ్చులు, నేను ఒక ఫింగర్ పుచ్చులు లేదని బాగా తోసేయొద్దుట. అట్లా ఉంటుంది మాతో ఇద్దరు ఫైటింగ్స్. సో అది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే, ఎవరి మార్క్స్ నచ్చాయో చెప్పండి, కామెంట్ చేయండి. అడుగురా ఈ మార్క్స్ నచ్చితే కామెంట్, హరి నా నేమ్ కామెంట్ చేయండి అని చెప్పు. చెప్పు నాని, మేకప్ అయ్యావు మంచిగా వీడియో కోసం. ఇప్పుడు వచ్చి ఏడిస్తే మేకప్ అంతా పోతుంది కదా.
నేను చెప్పు, నువ్వు చెప్పు.
ఏం నేనే చెప్పుకోవాలా? అంటే నీ గురించి నేను చెప్పాలా? అంటే నువ్వు గుడ్ అని నీకు తెలీదా? నువ్వు బ్యాడ్ అనుకుంటున్నావా? నీకు తెలుసు కదా నువ్వు వెరీ కొట్టేసావులే కానీ దా నా కొడుకే బంగారం. ఓకేనా? బాగా చదివేస్తాడు. ఇక నుంచి రోజు ఇంట్లో కూడా కాపీరైట్స్ రాస్తాడు, రైటింగ్ కూడా ఇంప్రూవ్ చేసేస్తాడు. ఓకేనా?
మళ్ళీ ఏడుస్తాడు.
మార్క్స్ చూపించండి ముందు. అరే మీ క్లాస్ ఫోటోగ్రాఫ్ మిస్ అయిపోయింది, చూపించండి. This is Hansini's class photograph, this is Cherry's photograph.
రెండు ముగ్గురు మిస్ అయ్యారు.
చెర్రీగాడే లాస్ట్లో జెండా కొయ్యలాగా ఒకడు ఉన్నాడు చూడండి, వాడే చెర్రీగాడు. ఎందుకంటే అంత హైట్గా ఉంటాడు.